ఎర్రజెండ ఎర్రజెండ ఎన్నియలో, ఎర్రెర్రని జెండలు ఎన్నియలో, ఊరు వాడ ఒరే ఊరు వాడ ఎర్రకార్లని మన సైపన్న ఛానల్లో అమ్ముడుపోవాలో. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏ సాయిబానా, మా కాడ ఇంతమంది కాడ వెపన్స్ ఉన్నాయి. మేము పోలీస్ డిపార్ట్మెంట్లో చేస్తాం, ఆర్మీలో చేస్తాం, నేవీలో చేస్తాం, ఎయిర్ ఫోర్స్లో చేస్తాం, అన్ని రంగాల్లో మా కాడ వెపన్స్ ఉన్నాయి. కానీ నీలాంటి వెపన్ లేదనుకుంటుర్రా? మన ఏకే ఫార్టీ సెవెన్, మన యూట్యూబ్ ఫ్యామిలీ. ఇక thank you thank you. బాగా వీడియోలో పోదాం, లేట్ చేయకుండా స్కిప్ చూడవచ్చు. ఓ ఓ two three day two three days back పెట్టినాం మనం ఎస్ఎక్స్ ఫోర్. ఇదే కారు మన సబ్స్క్రైబర్ సిద్దిపేట నుండి వెళ్ళి తీసేసుకున్నారు, సోల్డ్ అయిపోయింది. కంగ్రాలేషన్. బాయ్, వీడియోలోకి వెళ్దాం, లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడవచ్చు మన మస్తే నమస్తే, బాగుందా gun? Thank you thank you. But Hyderabad నుండి మనకు Maruti Alto L X I model two thousand eight two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C chill ఉంది. సింగల్ ఓనర్ కార్ అన్న, company paint, non accident, one lakh kilometres reading తిరిగింది. Hundred percent non accident car అంటున్నారు. టైర్స్ వచ్చేసి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది. Single owner car, leather seating ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బట్ పోతే ఎయిటీన్ ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది. Two thousand eight two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. దీని ప్రైస్ అన్న actually ninety five eighty five అన్నారు. మనమైతే eighty two thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఎనభై రెండు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది అంటే కొద్దిగా తగ్గింపు ఉంటుంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C chilled ఉంది. సింగల్ ఓనర్ కార్ అంటున్నారు. ఓకేనా? ఏదేమన్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి నచ్చితే తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లో తిరగాలి, తగ్గేదలే. కార్ ఏది ఇది ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck అయితే గుడ్ మార్నింగ్. రైట్.
Maruti Alto L X I model two thousand eight petrol variant single owner car. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Two thousand eight two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, manual window, A C chilled ఉంది. Company paint, non accident, one lakh kilometres reading తిరిగింది. సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లెదర్ సీటింగ్ ఉంది. మ్యూజిక్ సిస్టమ్ ఉంది.
A C chilled ఉంది, ఓకేనా? బట్ పోతే ఎయిటీన్ ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్లీ నైంటీ ఫైవ్ అన్నారు, ఎయిటీ ఫైవ్ అన్నారు. మనమైతే eighty two thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. Done. Two thousand eight two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. సింగిల్ ఓనర్ కార్, ఓకేనా? ఇంజన్ మాత్రం పర్ఫెక్ట్ ఉంది. సింగిల్ ఎన్పి పెట్టుబడి లేదంటున్నారు. బ్యాక్ డిక్కీ స్పేస్ కూడా చూడొచ్చు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. Only eighty two thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. నెగోషియబుల్ అన్నది కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. బట్ పోతే టైర్స్ వచ్చేసి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఏసీ చిల్డ్ ఉంది. సింగిల్ ఓనర్ కార్ అన్న, కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్, ఓకేనా? కార్ అయితే ఇది two thousand eight two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితే తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ఎనీ కార్ ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్ తీసుకోవాలి, తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే ఇది చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. Maruti Alto L X I two thousand eight two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. సింగిల్ ఓనర్ కార్ అన్న, hundred percent non accident car, eighteen twenty plus mileage వస్తుంది. Only eighty two thousand five hundred, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. నెగోషియబుల్ అన్నది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా రైట్ రైట్.